నమస్తే, నేను మీ జర్నలిస్ట్ వలి. తిరుపతిలో జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు sanatana dharma గురించి మాట్లాడుతూ ఆ వారాహి డిక్లరేషన్ సభలో తమిళ రాజకీయ నేతలను ఉద్దేశించి విమర్శలు చేశారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని ఉద్దేశించి కూడా విమర్శలు చేసిన విషయం మనకు తెలుసు. అయితే ఉదయనిధి స్టాలిన్ మీద పరోక్షంగా వ్యాఖ్యలు చేశారు, ఆయన అగౌరవపరిచారంటూ తమిళనాడు మదురైలో ఆయన pawan kalyan గారి మీద ఒక కేసు కూడా నమోదైన విషయం కూడా తెలుసు. దీని తర్వాత పరిణామాలు అందరూ కూడా విశ్లేషిస్తూ ఉన్నారు. ఒక పక్కా ప్లాన్తో, ఒక భారీ వ్యూహంతోనే sanatana dharma గురించి వారాహి డిక్లరేషన్ సభలో pawan kalyan గారు మాట్లాడిన పరిస్థితి కనిపిస్తోంది. యాక్చువల్గా ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రమే ఆయన పరిమితమైతే జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి వదిలేసేవాళ్ళు. ఆయన తెలుగులో మాట్లాడారు, హిందీలో మాట్లాడారు, తమిళ్లో మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడారు. రాహుల్ గాంధీ గారిని తమిళ రాజకీయ నేతలు కూడా విమర్శించడానికి ఒక వ్యూహం ఉంది. చాలా పక్కా పకడ్బందీ స్ట్రాటజీతో pawan kalyan గారు ఆ రోజు సభ పెట్టినట్టుగా కనిపిస్తోంది. నిజానికి ఆయన కేవలం ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి మాత్రమే పరిమితమైతే ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన ఏదైతే గుడులను, హిందూ దేవాలయాలను నిర్లక్ష్యం చేశాడనో, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవారి లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేశాడనో, ఆలయాల మీద, దేవుళ్ళ విగ్రహాల మీద దాడులు చేసి పూర్తి నిర్లక్ష్యం ప్రదర్శించాడని ఇంతవరకే పరిమితం అవ్వచ్చు. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. నిజాలు వెలుగులోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి ఇంతవరకు పరిమితమై ఉండేవాళ్ళు. కానీ ఒక పక్కా ప్లాన్, ఒక వ్యూహం కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీ pawan kalyan గారికి అతిపెద్ద బాధ్యతను అప్పగించినట్టుగా కనిపిస్తోంది. ఆ వ్యూహంలో భాగంగానే sanatana dharma గురించి మాట్లాడుతూ వారాహి డిక్లరేషన్ సభలో ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా కనిపిస్తోంది. తమిళ రాజకీయాల్లోకి pawan kalyan గారు కీలక పాత్ర పోషించే అవకాశం కనిపిస్తోంది ఆయన మాటలను పెట్టి. ఎందుకంటే తమిళనాడులో వచ్చే సంవత్సరమే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో డిఎంకే, అన్నా డిఎంకే పార్టీలు ప్రథమంగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే భారతీయ జనతా పార్టీ, అన్నా డిఎంకే రెండు పార్టీల్ని కలిపే బాధ్యత, ఈ రెండు పార్టీల తరపున తమిళనాడులో ఆయన ప్రచారం చేసి గెలుపు బాధ్యతలు అందించాలి. ఈ వ్యూహం భారతీయ జనతా పార్టీ pawan kalyan గారికి అప్పగించినట్టుగా ఒక సమాచారం. pawan kalyan గారు బిగ్ సూపర్ స్టార్ సినిమాల్లో ఆంధ్రప్రదేశ్ అలాగే సౌత్ ఇండియాలో కూడా pawan kalyan గారు అంటే తెలుసు. తమిళనాడులో కూడా చాలా మందికి pawan kalyan అంటే అభిమానం. మొన్న ఒక తమిళ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన లోకేష్ కనగరాజు గారి సినిమాలంటే నాకు ఇష్టం, ఆ డైరెక్టర్ అంటే నాకు ఇష్టం అన్నారు. ఆ తర్వాత ఒక కమెడియన్ కూడా ప్రస్తావించి ఆయన సినిమాలంటే నాకు చాలా ఇష్టం, అని మాట్లాడారు pawan kalyan గారు. అంటే pawan kalyan గారు ఆయన ఒక సినిమా స్టార్ కాబట్టి, సినిమా ఇండస్ట్రీ పరంగా చాలామందితో మంచి అనుబంధం ఉంది కాబట్టి కొంతమంది సినిమా వాళ్ళను కూడా pawan kalyan గారు తన వైపు తిప్పుకునే వ్యూహంలో భాగంగా ఆ రోజు మాట్లాడిన పరిస్థితి ఉంది. అటు డైరెక్టర్ కావచ్చు, ఆ కమెడియన్ కావచ్చు, మళ్ళీ ట్విట్టర్ వేదికగా pawan kalyan గారికి మీరు మమ్మల్ని ఇష్టపడటం చాలా గౌరవంగా భావిస్తున్నామని చెప్పి ట్వీట్ కూడా చేశారు. కాబట్టి ఆయన ఇప్పటి నుంచే తమిళనాడులో ఉన్నటువంటి ఆ సినిమా సంబంధించి ఉన్నటువంటి ప్రముఖుల్ని కూడా తన వైపు తిప్పుకోబోతున్నారు. మరోవైపు అన్నా డిఎంకే బీజేపీని కలిపే బాధ్యత కూడా ఈయన తీసుకున్నట్టుగా తెలుస్తోంది. అందుకనే తమిళ రాజకీయాల్లో sanatana dharma గురించి మాట్లాడిన డిఎంకే నేతలను ఈ రకంగా విమర్శించారని చెప్పి ఒక వాదన కూడా చాలా బలంగా జరుగుతుంది. బీజేపీ అన్నా డిఎంకే మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేశారు. రెండు పార్టీలు కూడా నష్టపోయాయి. డిఎంకే లాభపడ్డ పరిస్థితి ఉంది, అధికారంలో ఉన్నటువంటి డిఎంకే. కాబట్టి ఈసారి ఎన్నికల్లో అక్కడ హిందుత్వవాదిగా జనసేన అధ్యక్షులు pawan kalyan గారు తమిళనాడులో బీజేపీ అన్నా డిఎంకేతో కలిసి ప్రచారంలో పాల్గొని చాలామంది సినిమా వాళ్ళను కూడా తన వైపు తిప్పుకొని ఈ ప్రచారంలో భాగంగా అక్కడ సూపర్ స్టార్ రజనీకాంత్ను కూడా కలిసే అవకాశం ఈ చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే రజనీకాంత్ గారు స్పిరిచువల్ పాలిటిక్స్ చేయాలనుకున్నారు, ఆయన ఒక పార్టీ పెట్టాలనుకున్నారు. కానీ ఆరోగ్య కారణాల రీత్యా ఆయన తన పార్టీని కూడా విరమించుకున్న పరిస్థితి ఉంది. ఎప్పుడైనా ఆయనకు విశ్రాంతి దొరికితే ఆయన హిమాలయాలకు పోయి ఆధ్యాత్మిక చింతన పొందే అవకాశం చాలా సందర్భాల్లో చేశారు. కాబట్టి హిందుత్వ దానికి అలాగే ఆధ్యాత్మిక రాజకీయాలకు ఆయన చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి రజనీకాంత్ గారి మద్దతు అడిగితే వారు కూడా కాదనలేరని చెప్పి ఒక ప్రచారం ఉంది. అంటే అఫీషియల్గా ఆయన ప్రచారంలో ఎక్కడ పాల్గొనకపోవచ్చు, కానీ ఆయన ఒక ప్రకటన ఇచ్చే అవకాశం కూడా ఉంది. pawan kalyan గారు ప్రచారం చేస్తూ రజనీకాంత్ గారిని కూడా కలిసే అవకాశం ఉందని ఒక సమాచారం. సో ఈ రకమైనటువంటి ప్లాన్స్ భారతీయ జనతా పార్టీ వేస్తున్నట్టుగా తెలుస్తుంది. సౌత్ ఇండియాలో pawan kalyan గారిని ముందు పెట్టి అక్కడ యోగి, ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ గారు ఎట్లయితే ఉన్నారో ఇక్కడ ఈయనకి సినిమా ఫ్లేవర్గా ఉంది. సౌత్ ఇండియాలో సినిమాల ప్రభావం ఎక్కువ ఉంటుంది. మరోవైపు హిందుత్వాన్ని కూడా భుజాన వేసుకుంటే ఇక్కడ సౌత్ ఇండియాలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని కొంత బలోపేతం చేసుకోవచ్చు. భారతీయ జనతా పార్టీతో కలిసినటువంటి పార్టీలను కూడా మరింత బలోపేతం చేసుకుని అధికారం వైపు అడుగులు వేయొచ్చు అని చెప్పి ఒక స్ట్రాటజీతో ముందుకు పోతుంది. దాంట్లో భాగంగానే pawan kalyan గారు తిరుపతిలో వారాహి డిక్లరేషన్ సభలో ఈ కామెంట్స్ చేశారని మనం భావించాలి. అందుకే ఉదయనిధి స్టాలిన్ గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు sanatana dharma అంటే అదొక వైరస్, అదొక మలేరియా, డెంగీ లాంటి వైరస్తో ఆయన పోల్చారు. కాబట్టి దాని మీద కూడా ఆయన విమర్శలు చేశారు. సనాతన ధర్మాన్ని ఇలా వైరస్లతో పోలుస్తున్నారు, దీన్ని నిర్మూలించాలని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. తప్పు. సనాతన ధర్మాన్ని ఎవరైతే నిర్మూలించాలని చూస్తున్నారో వాళ్లే పూర్తిగా తుడిచిపెట్టుకుపోతారని చెప్పి చాలా ఆగ్రహంతో ఆయన మాట్లాడారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం కోసం నేను నా రాజకీయ జీవితాన్ని వదులుకోవడానికి సిద్ధం, నా పదవులను వదులుకోవడానికి సిద్ధం, నా ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా సిద్ధం, sanatana dharma కోసం నేను నా ప్రాణాలు అర్పించడానికి సిద్ధం అని చెప్పి pawan kalyan గారు చెప్పారు. ఈ వ్యాఖ్యలన్నింటినీ కూడా ఒక్కసారి నిశితంగా పరిశీలిస్తే సౌత్ ఇండియాలో హిందుత్వ బలమైనటువంటి హిందుత్వవాదిగా pawan kalyan గారిని ముందు పెట్టి నడిపించే బాధ్యత తీసుకుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. సో అందుకే వచ్చే తమిళనాడు రాజకీయాల్లో ఈయన ద్వారా కీలక పాత్ర పోషింపజేసి అక్కడ తమిళనాడులో డిఎంకే నుంచి ఇటు అన్నాడీఎంకే బీజేపీ కూటమి వైపు అధికారం కైవసం చేసుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. అందుకే pawan kalyan గారు తిరుపతి డిక్లరేషన్ సభలో తమిళం మాట్లాడారు, తమిళ రాజకీయ నాయకులు ఉద్దేశించారు. తమిళనాడు పాలిటిక్స్ ఒకసారి మనం మాట్లాడుకుంటే డిఎంకే కాంగ్రెస్ ఈ రెండు ఒక కూటమి. అందుకే ఆయన రాహుల్ గాంధీ గారిని ఉద్దేశించి కూడా విమర్శలు చేశారు. రాహుల్ గాంధీ గారిని ఏమన్నారు? నాచుగానా అన్నారు రాహుల్ గాంధీ గారు. అయోధ్య రామాలయ ప్రారంభం సందర్భంగా అక్కడ నాచుగానా జరుగుతుంది, వేరే వాళ్ళకి అక్కడ అవకాశం కల్పించట్లేదు, వీళ్ళ హడావుడే కనిపిస్తుందని చెప్పి మాట్లాడారు. దీనికి కౌంటర్ ఇచ్చారు pawan kalyan గారు. మీకు రామాలయ ప్రారంభోత్సవం ఎన్నో సంవత్సరాలుగా హిందువుల కళ అది, దాన్ని మీరు నాచుగానాతో ఎలా పోలుస్తారు? మీరు ఇట్లా విమర్శలు చేస్తారు, హిందూ దేవాలయాల గురించి విమర్శలు చేస్తారు, మళ్ళీ హిందువుల ఓట్లు కావాలి, మీకు రాముడు అవసరం లేదు కానీ హిందువుల ఓట్లు కావాలి అని చెప్పి pawan kalyan గారు రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడారంటేనే డిఎంకే కాంగ్రెస్ పార్టీలకు కౌంటర్ ఇచ్చారు. తమిళనాడు రాజకీయాల్లో అన్నాడీఎంకే బీజేపీని కలిపి అన్నాడీఎంకే బీజేపీతో ప్రచారం, వాళ్ళు రెండు పార్టీల తరఫున ప్రచారం చేసి అవసరమైతే సినిమా వాళ్ళు కూడా మద్దతు తీసుకొని రజనీకాంత్ గారి ఆశీర్వాదం కూడా తీసుకుని అధికారం ఇటువైపు తీసుకురావాలని ఒక ప్లాన్ కనిపిస్తున్నట్టుగా విశ్లేషణలు జరుగుతున్నాయి. సో భవిష్యత్తు చాలా క్లియర్గా పిక్చర్ ప్రజలకు తెలియజేస్తుంది. sanatana dharma గురించి ఆయన ఆ రోజు సభలో మాట్లాడేటువంటి అన్ని విషయాలు కూడా ఈ రకమైనటువంటి విధానంతోనే, ఈ రకమైనటువంటి ఆలోచనతోనే pawan kalyan గారు చేసినట్టుగా కనిపిస్తోంది. చూద్దాం నెక్స్ట్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి.